హాయ్ హలో అందరికీ good morning, welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్న ఈ అందమైన పింక్ కలర్లో ఉండే పువ్వులు నూరు వరాల పువ్వులు. నూరు వరాల పువ్వులు, ఒక్కొక్క పువ్వులో 100 పూలు ఉంటాయని వీటికి నూరు వరాల పువ్వు అని వచ్చిందేమో పేరు. మరి ఈ ఒకే చెట్టుకి ఎంతెంత పెద్ద పెద్ద గుత్తులు గుత్తులుగా ఉన్నాయో అసలైతే ఈ చెట్టు దగ్గర ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ పువ్వులను చూస్తూనే ఉండిపోవాలనిపించింది. చాలా కలర్ఫుల్గా చెట్టు నిండా ముద్దలు ముద్దలుగా అన్నీ విరగబూసేసినాయి అన్నమాట పువ్వులైతే. ప్రతి ముద్ద మన అరచేతి అంత వెడల్పులో అయితే ఉన్నాయి. చాలా బాగుంది. పూసే పువ్వులు పూస్తున్నాయి, పూసినవి వాడిపోతూ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. ఇంత అందమైన పువ్వులు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ నూరు వరాల చెట్టు అంటే చాలా వరకు చిన్నగా కూడా ఉంటాయి, మన మొక్కల లోతులో ఉండి కూడా పువ్వులు పూస్తాయి. కానీ ఇదైతే మన అంతా ఉంది, మనిషి అంతా ఉంది. మనిషి అంతా ఉండి ఇంత ఇంత మంచి మంచి పువ్వులు అయితే వచ్చేసినాయి. ఈ పువ్వుల్ని ఇంతకుముందు మేము చిన్నగా ఉన్నప్పుడు తెంపుకొని వీటిని కనకాంబరాల పువ్వుల టైప్లో అటు ఇటు పెట్టేసి విడివిడిగా చేసేసి ముద్ద నుండి మాలగా కట్టుకొని పెట్టుకునేది చిన్నప్పుడు. ఈ పువ్వులు చూస్తుంటే చిన్ననాటి రోజులు అయితే గుర్తుకొస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి ఏమైనా చేశారా? మీకు ఎప్పుడైనా గుర్తొచ్చాయా ఈ పువ్వులు చూడగానే? మనం ఈ పూలతో ఎలా ఆడుకునేది అయితే నాకైతే గుర్తొచ్చేసింది, నేను ఇంతకుముందు ఎలా ఆడుకున్నాను అనేది. ఈ ముద్దలు ముద్దలు ఊరికాడ తెంపి పెట్టే రోజులు కూడా గుర్తొచ్చాయన్నమాట. పువ్వులు, ఈ పువ్వులు ఎక్కువ శాతం ఎక్కడ పడితే అక్కడ కనిపించేవి కావు మా చిన్నప్పుడైతే. ఓన్లీ.